కేంద్రంలో రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ ఐదు పడగల మతనాకులను అణచేవాడే రాహుల్. మానవతకే ప్రతి చోట పట్టం కట్టే రాహుల్. నెహ్రూ, రాజీవ్ గాంధీ మానవత్వ చేసే రెండో సంతకం, నిలువెత్తు సంతకం రాహుల్. దేశంలో ప్రతి జాతి భవిష్యత్ అద్భుత శిల్పంగా రాహుల్ మన ప్రధాని కావాలి. భిన్న
ఆదివాసీ గిరిజన కంచెను బద్దలు కొట్టాలో, మామే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్ళల్లో ఏటికి ఎదురీదే ఉద్యమ సాగాలో. మూట ముళ్ళ బట్టి కదిలే సంచార జాతుల్లో ఈ దేశం గలో చట్టాల మలుకాడ మా సంతకముండాలో వేరులయ్యి పారుతున్న.
కాంగ్రెస్ పార్టీ అనేది ఈ దేశానికి, రాష్ట్రానికి ఎంత అవసరమో ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది. స్వచ్ఛందంగా బుచ్చి నుంచి నా సోదరుడు షబ్బీర్ ఆధ్వర్యంలో దాదాపు వంద కుటుంబాలు ఈరోజు నా దగ్గరకు వచ్చి మేము కాంగ్రెస్ పార్టీలో చేరుతాం, ఇది మా పార్టీ, దీనిని అందరం కాపాడుకోవాలనేటటువంటి ఒక సదుద్దేశంతో నా సోదరుడు నన్ను ఆశీర్వదించడానికి ఇంత దూరం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకున్నటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా మద్దతు తెలుపుతున్నటువంటి మరొక జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళల్లో ఎవరికి ఓటు వేసినా, ఇటు ఫ్యాన్కి వేసినా అటు సైకిల్కి వేసినా అది వెళ్ళేది బీజేపీకే. వీళ్ళిద్దరూ కూడా అక్కడికి వెళ్ళి మోకరిల్లేటటువంటి వాళ్ళే తప్ప ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కానీ, ఈ ఉండేటటువంటి ప్రజల ప్రయోజనాల కోసం కానీ పోరాడేటటువంటి వ్యక్తులు కాదు అనేటటువంటిది ఈరోజు రాష్ట్ర ప్రజానీకం ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఇందులో భాగంగా ఏదైతే ముస్లింలపై దాడులు, క్రిస్టియన్లపై దాడులు, మణిపూర్ ఘటనలు అట్లాంటివి మీడియాలో రాకుండా మీడియా గొంతు నొక్కేసేటటువంటి పరిస్థితి. ఈరోజు దేశంలో ఒక నియంత మోడీ పరిపాలన, అదేవిధంగా రాష్ట్రంలో మరొక నియంత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన.
Please subscribe my channel.